ప్రవీణ్ బావమరిది నిన్న సాయంత్రం వచ్చి అనుమానాస్పద మృతిగా ఫిర్యాదు ఇవ్వడంతో ఎఫ్ఐఆర్ నమోదు చేశామని ఎస్పీ వెల్లడించారు. పాస్టర్ ప్రవీణ్ మృతిపై జిల్లా ఎస్పీ మీడియా సమావేశం నిర్వహించారు. ప్రవీణ్ మృతి చెందిన ఘటనా స్థలిలో డాగ్ స్క్వాడ్, క్లూస్ టీంతో కొన్ని ఆధారాలు సేకరించాం.
We want justice. We want justice. We want justice. We want justice.
ఈ యొక్క అయితే కనుక ఈ యొక్క
Justice. Justice. ఉరి తీయాలి. ఉరి తీయాలి. ఉరి తీయాలి.
కొంతమందితో మాట్లాడి దీపుకు న్యాయం దీపుకు న్యాయం దీపుకు న్యాయం.
జరగాలి. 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 జరగాలి.
We want We want We want
Justice. Justice. Justice.
We want justice. We want justice. We want justice. దీపుకు న్యాయం దీపుకు న్యాయం దీపుకు న్యాయం
జరగాలి. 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 బన్నీని ఉరి తీయాలి.
తీయాలి, తీయాలి.
ఉరి తీయాలి. బన్నీకి.
అండి, మొన్న పంతొమ్మిదో తారీఖున అనకాపల్లిలో దీపు అనే ఇజ్రాని ఒక వ్యక్తి, దుర్గా ప్రసాద్ అలియాస్ బన్నీ అనే వ్యక్తి తనతో ఫోర్ ఇయర్స్గా రిలేషన్లో ఉంటూ తనను లవ్ చేసి నమ్మించి మోసం చేసి వాళ్ళిద్దరూ సహజీవనం చేస్తున్నారండి ఫోర్ ఇయర్స్ నుంచి. మొన్న దీపుని మొన్న దీపుని చాలా ఘోరంగా అతి కిరాతకంగా చంపి ముక్కలు ముక్కలుగా నరికి అక్కడక్కడ పారేయడం జరిగింది. ఆ విషయం అందరికీ తెలిసిందే. ఈ రోజుకి దగ్గ ఇంచుమించు రెండు వారాలు కంప్లీట్ అయిపోతుంది. రెండు వారాలు కంప్లీట్ అయిపోతుంది. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం తరపు నుంచి కానీ ఎవరు కానీ పొలిటీషియన్స్ ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు. ఈ విషయం మీద ఎవరు కూడా స్పందించట్లేదు. కాబట్టి అదే మేము కూడా గవర్నమెంట్ని గెలిపించిన వాళ్ళమే, మేము కూడా ఓట్లు వేసిన వాళ్ళమే, మేము కూడా అన్ని విధాలుగా అన్ని విధాలుగా పనికొచ్చాము. కానీ ఇప్పుడు ఈ విషయం జరిగిన తర్వాత ఎవరు మమ్మల్ని అయితే పట్టించుకోలేదు. గత రెండు వారాల నుంచి ఇదే ధర్నా జరుగుతూ ఉంది, కానీ ఎవరు పట్టించుకోలేదు. దీని ద్వారా మీడియా సోదరుల ద్వారా మేము ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాం, మాకు ప్రత్యేకమైన ఒక చట్టం కావాలి, మాకు రక్షణ కావాలి, ఇలాంటి వ్యక్తుల నుంచి మాకు రక్షణ కావాలి. ప్రధానంగా అది మా డిమాండ్. మరొకటి ఏంటంటే దీప్ దీపుని చంపినటువంటి బన్నీని అతి కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే ఆ వ్యక్తిని ఆ వ్యక్తికి వేసిన శిక్ష చూసి వేరే వాళ్ళు మళ్ళీ మా ట్రాన్స్జెండర్తో రిలేషన్లో ఉండాలంటే భయపడాలి. సో అందుకని దీ దీపం చంపినటువంటి బన్నీని కఠినంగా శిక్షించాలని అదొక్కటి మా ప్రధానమైన డిమాండ్.